చూపినా కొంచెం కాస్ట్ టు కాస్ట్ చూపినా. No profit business, only for కస్టమర్స్కి 3 డేస్ సేల్ ఉంది. హెవీ క్వాలిటీ టస్సర్ సిల్క్ ఉంది చూడండి. క్లాసిక్ ప్రింట్ ఉంది విత్ ఆరి వర్క్ ఉంది. హైదరాబాదీ బిర్యానీ ఉంది, ఫ్యాన్సీ స్పెషల్ బిర్యానీ ఇది చూడండి. ఇట్లా క్వాలిటీ మంచి క్వాలిటీ, టూ సైడ్స్ బార్డర్ వస్తుంది. పడుతుంది నీకు ₹149, ₹149 ఓన్లీ. బ్లౌజ్ మొత్తం చీర డిజైనర్ చీర ఉంది. బట్ట కూడా ఫ్యాన్సీగా కంగు వస్తుంది విత్ టసల్స్ ఫ్యాన్సీ. 8 పీస్ బాక్స్ కాంబో item వస్తుంది నీకు. ఎట్లా border gap border, two sides border వస్తుంది. ఇట్లా చూడండి, డిజైనర్ పీస్ వస్తుంది. ఇట్లా వర్క్ చూడండి, నీట్ వర్క్ ఉంది. Kashmiri work with tassels, fancy item ఉంది విత్ రిచ్ పళ్ళు, rich item with fancy item ఉంది. Designer piece, boutique wear item ఉంది, హెవీ ఐటమ్ ఉంది. ఇట్లా చూడు ఐటమ్, నాలుగు నాలుగు పీస్ సెట్ వస్తుంది. షాకింగ్ అండర్ కాస్ట్ సేల్ ఉంది. రేట్ మాత్రం ఓన్లీ 155, 155 with blouse with.
Hello everyone, welcome back to our channel. ఈరోజు మనం కంచి సిల్క్ సెంటర్ దగ్గర అయితే ఉన్నామండి. ఓన్లీ 90 రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ అయితే ఉంటుంది. ఇది కంప్లీట్లీ కూడా హోల్సేల్ షాప్ అండి. సింగిల్ శారీ అసలుకే ఎవరు, సెట్ టు సెట్ తీసుకోవాల్సి ఉంటుంది. మినిమం బిల్లింగ్ వచ్చేసి 5000 రూపీస్ కంపల్సరీ చేయాలి. షాప్ అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో అయితే ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. ఇంకా కలెక్షన్స్ ఎలా ఉన్నాయనే చూసేద్దాం పదండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేసేయండి.
Hello friends, welcome to Kanchi Silk Centre. మాది షాప్ ఉంది హైదరాబాద్లో పత్తర్గట్టి, నియర్ పటేల్ మార్కెట్, అగర్వాల్ కాలేజ్ దగ్గర గణేష్ మందిర్ ఉంది. గణేష్ మందిర్ దగ్గర పక్కన JTS Textile Market, JTS textile మార్కెట్లో lower ground floor, shop number 129. మాది పెద్ద హోల్సేల్ షాప్ ఉంది. మా దగ్గర సారీ స్టార్టింగ్ ఫ్రమ్ ₹99 నుంచి to 3500. Minimum billing కావాలా మాకు 5000 నుంచి స్టార్ట్ ఉంది బిల్లింగ్. ఇంకా ఏముంది, no COD, only wholesale sarees, no retail. నీకు మాది షాప్ ఉంది, 49 years old shop ఉంది. కస్టమర్స్కి ఏం రిక్వెస్ట్ ఉంది, షాప్కి విజిట్ చేయాలి. ఇంకా ఏం మా దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, వాట్సాప్ ఫెసిలిటీ ఉంది. కింద స్క్రీన్లో మాది పైన నెంబర్ ఉంది, అడ్రస్ ఉంది, కాల్ చేయాలి. Thank you. క్రిస్మస్ offer, Pongal and New Year seasonal offer ఉంది. ఆ rate to rate, cost to cost sale ఉంది. మా దగ్గర మినిమం 5000 పర్చేస్ కావాలి. ఇంకా 50,000 పర్చేస్లో 5% అడిషనల్ డిస్కౌంట్ ఉంది కస్టమర్స్కి, ఓన్లీ ఫర్ 3 డేస్. అండ్ ₹1,00,000 తీసుకుంటే 10% ఎక్స్ట్రా అడిషనల్ డిస్కౌంట్ ఉంది, ఓన్లీ ఫర్ జ్యోత్స్న ఛానల్ కస్టమర్స్కి సార్. ఇది మాది స్టార్టింగ్ ప్రైస్ సాడీ ఉంది, 6 మీటర్ పైన ఉంది, క్రేప్ చీర ఉంది, 15 పీస్ సెట్ వస్తుంది, మిక్స్ సెట్, మిక్స్ డిజైన్స్ ఉంది. ఇది చూడండి, 6 మీటర్ పైన చీర ఉంది. మెత్తగా బట్ట ఉంది, సాఫ్ట్ బట్ట ఉంది. Rate ₹99 only, offer price ₹99 చీర ఉంది. ఇట్లా బండల్ వస్తుంది, 15 పీస్ సెట్ వస్తుంది. చూడండి, ఇట్లా మిక్స్ డిజైన్స్ వస్తుంది. Every colour, each and every colour వేరే వేరే డిజైన్ వస్తుంది మీకు. నెక్స్ట్ ఐటమ్ చూడండి, రిచ్ ఫీల్. ఇది ఆఫర్ ప్రైస్ అంటే కాస్ట్ టు కాస్ట్ కాదు, అండర్ కాస్ట్ సేల్ ఉంది. ఇట్లా చూడండి, హెవీ బట్ట ఉంది, వెయిట్లెస్ బట్ట, జార్జెట్ బట్ట ఉంది. రిచ్ ఫీల్ విత్ లేస్ చూడండి, ఫ్యాన్సీ ఐటమ్, హెవీ ఐటమ్ ఉంది, రోలింగ్ ఐటమ్ ఉంది. ఇట్లా నాలుగు నాలుగు పీస్ సెట్ వస్తుంది. 25 డిజైన్స్ ఉంది, చాలా స్టాక్ అవైలబుల్ ఉంది. ఓన్లీ ఫర్ 3 డేస్ సేల్ ఉంది. ఇట్లా చూడండి, బ్లౌజ్ మొత్తం చీర డిజైనర్ చీర ఉంది. బట్ట కూడా హెవీ ఫ్యాన్సీ హెవీ క్వాలిటీ ఉంది, బ్రాండెడ్ ఐటమ్ ఉంది. చూడండి, ఫుల్ లేస్ బార్డర్ లేస్ ఉంది చీరకి. ఇది కొంగు. రేట్ మాత్రం నీకు కస్టమర్స్కి పడుతుంది ₹239, ₹239 ఓన్లీ. నెక్స్ట్ ఐటమ్ రికోజరీ ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. ఇది చూడండి, ఇది కొంగు, డిజైనర్ పీస్ ఉంది. రికోజరీ ఐటమ్ ఫ్యాన్సీ హెవీ ఉంది, హెవీ క్వాలిటీ ఉంది. ఫ్యాన్సీ బట్ట సూరత్ సరుకు ఉంది, క్వాలిటీ ఐటమ్ ఉంది. టూ సైడ్ జరీ బార్డర్ ఉంది. చూడండి ఇట్లా ఫ్యాన్సీ. ఇది కొంగు, ఇది బ్లౌజ్ వస్తుంది, 1 మీటర్ బ్లౌజ్ పైన బ్లౌజ్ వస్తుంది. ఇట్లా 10 డిజైన్స్ 10 కలర్ వస్తుంది కస్టమర్స్కి. రేట్ మాత్రం ఓన్లీ 215, ₹215 ఓన్లీ. చూడండి, 215, లిమిటెడ్ స్టాక్ ఉంది, only for 3 days. Next item Kohinoor Lakshmipathi బట్ట ఉంది. చూడండి, హెవీ క్వాలిటీ బార్డర్ చూడండి, జకార్డ్ బార్డర్ ఉంది, 630 కట్ ఉంది, హెవీ ఐటమ్ ఉంది, బ్రాండెడ్ ఐటమ్, క్వాలిటీ మంచిగా క్వాలిటీ ఉంది, హెవీ క్వాలిటీ. చూడండి ఇట్లా ఇట్లా కొంగు చూడండి, ఫ్యాన్సీ డిజైన్ కొంగు ఉంది. 8 పీస్ సెట్ వస్తుంది, 8 పీస్ చార్ట్ వస్తుంది. ఇంకా డిజైన్స్ వస్తుంది నీకు, చాలా డిజైన్స్ వస్తుంది, 10 డిజైన్స్ వస్తుంది. ఈచ్ అండ్ ఎవ్రీ డిజైన్కి 8 పీస్ సెట్ వస్తుంది. ఇట్లా బ్లౌజ్ చూడండి, హెవీ ఐటమ్, 2 సైడ్స్ బార్డర్ ఉంది, జకార్డ్ బార్డర్, ఇట్లా కలర్స్ వస్తుంది, ఇంకా డిజైన్స్ వస్తుంది. షాకింగ్ ప్రైస్, మార్కెట్లో ₹450 ఉంది, మా దగ్గర ఓన్లీ ₹349. నెక్స్ట్ ఐటమ్ ఆంచల్ పట్టు, హెవీ జరీ ఐటమ్ ఉంది, ఫుల్లీ బ్రోకెట్ ఐటమ్ ఉంది, jacquard item, fully brocade fancy item ఉంది. చూడండి, ఇట్లా ఫ్యాన్సీ బ్లౌజ్ వస్తుంది, ఫుల్లీ రిచ్గా బ్లౌజ్ వస్తుంది. ఇట్లా బిర్యానీ, హైదరాబాదీ బిర్యానీ ఉంది, ఫ్యాన్సీ స్పెషల్ బిర్యానీ ఇది. చూడండి ఇట్లా క్వాలిటీ, మంచి క్వాలిటీ, 2 సైడ్స్ బార్డర్ వస్తుంది, ఫుల్లీ బ్రోకెట్ జరీ ఉంది, హెవీ క్వాలిటీ. మా దగ్గర క్వాలిటీలో నో కాంప్రమైజ్. చూడండి, 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది, విత్ స్లీవ్స్ వస్తుంది, స్లీవ్స్ వర్క్ వస్తుంది. చూడండి ఇట్లా ఐటమ్, క్వాలిటీ హెవీ క్వాలిటీ, మంచి ఐటమ్, 8 పీస్ సెట్ వస్తుంది.
మార్కెట్లో 850 రేట్ ఉంది. మా దగ్గర ఓన్లీ ₹659 ఓన్లీ, ₹659 ఓన్లీ. కోటా పట్టు, ఫ్యాన్సీ కాపర్ కోటా పట్టు ఉంది చూడండి. ఇది విత్ టసల్స్ ఉంది కొంగుకి. ఇట్లా టూ సైడ్స్ పట్టు బార్డర్ వస్తుంది. కోటా ఐటమ్ ఉంది, ఫ్యాన్సీ ఐటమ్ ఉంది, సూపర్గా రన్నింగ్ రిచ్ ఐటమ్ ఉంది. కొత్త సరుకు ఉంది విత్ లెస్ రేట్, మంచి క్వాలిటీ. 8 కలర్ చార్ట్ వస్తుంది, సిల్వర్, కాపర్, గోల్డ్ ఇట్లా డిజైన్స్ వస్తుంది. రేట్ మాత్రం కస్టమర్స్కి ₹459, 459. మార్కెట్లో 650 రేట్ ఉంది చూడండి. ఇట్లా క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ, హెవీ క్వాలిటీ ఉంది. నెక్స్ట్ ఐటమ్ ధర్మవరం పట్టు ఉంది విత్ హెవీ ఎంబోస్ చీర ఉంది, విత్ మీనాకరీ బార్డర్ ఉంది, గ్యాప్ బార్డర్ ఉంది చూడండి. ఇట్లా 6 పీస్ సెట్ వస్తుంది, 6 పీస్ సెట్, మంచిగా కలర్ ఉంది, క్లాస్ ఐటమ్ ఉంది, హెవీ ఐటమ్, ఫైన్ క్వాలిటీ ఉంది చూడండి. 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది. ఇంకా కొంగు, ఇంకా పక్కన కొంగు ఉంది, పళ్ళు. ఇట్లా క్వాలిటీ చూడండి, క్లాసిక్ ఐటమ్ ఉంది, ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. ధర్మవరం పట్టు రేట్ కూడా షాకింగ్ ప్రైస్ రేట్ ఉంది చూడండి. మార్కెట్ ప్రైస్ ఉంది 1050 రూపాయలు. మా దగ్గర నీకు కస్టమర్స్కి, జ్యోత్స్న ఫ్యామిలీ కస్టమర్స్కి పడుతుంది 675, ₹675 ఛాలెంజింగ్ ప్రైస్. నెక్స్ట్ ఐటమ్ మందాకిని పట్టు చూడండి. 2 సైడ్స్ పట్టు బార్డర్ వస్తుంది. ఇట్లా పళ్ళు వస్తుంది, లైనింగ్ పళ్ళు, చిట్ పళ్ళు, 2 సైడ్స్ హెవీ బార్డర్, మెత్తగా బట్ట ఉంది చూడండి. మాది షాప్కి ఒకటి మాట ఉంది, క్వాలిటీలో నో కాంప్రమైజ్. క్వాలిటీ మంచి క్వాలిటీ ఇస్తా నీకు, రేట్ తక్కువ, క్వాలిటీ మంచి, క్వాలిటీలో నో కాంప్రమైజ్. చూడండి ఇట్లా. ఇది బ్లౌజ్, 2 బ్లౌజ్ ఉంది. ఇది ఒకటి బ్లౌజ్, ఇది fancy blouse, 2 blouse. Colours chart చూడండి. ఇది ఒకటి బ్లౌజ్, ఫ్యాన్సీ బ్లౌజ్ ఉంది. రేట్ మాత్రం ఓన్లీ ₹399. మన దగ్గర ఛాలెంజింగ్ ప్రైస్, గ్యారంటీ మార్కెట్లో, Hyderabad market challenging price. Next item combo item, 8 piece chart వస్తుంది. ఇట్లా బ్యాక్ బ్యాక్ వస్తుంది. దుబాయ్ స్టైల్ ఐటమ్ పేరు ఉంది, హెవీ క్వాలిటీ ఉంది. లక్ష్మీపతి ఫ్యాన్సీ ఐటమ్ ఉంది, కొత్త సరుకు ఉంది చూడండి. ఇట్లా border, gap border, 2 sides border వస్తుంది. ఇట్లా చూడండి, హెవీ క్వాలిటీ ఉంది. లక్ష్మీపతి బట్ట, హెవీ బట్ట ఉంది, గ్యారంటీ బట్ట ఉంది, 6.5 కట్ ఉంది. ఇట్లా పళ్ళు చూడండి, ఫ్యాన్సీ డిజైనర్ పళ్ళు ఉంది. ఇట్లా బార్డర్ చూడు, 2 సైడ్స్ బార్డర్ వస్తుంది. 8 పీస్ కలర్ చార్ట్ వస్తుంది నీకు. ఇది ఐటమ్ ప్రైస్ ఉంది 650 మార్కెట్కి. మా దగ్గర పడుతుంది కస్టమర్స్కి ఓన్లీ 3 days sale 489, ₹489 only. చూడండి, 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది. కలర్ చార్ట్ చూడండి. ఐటమ్ బ్లాక్ ప్రింట్లో ఆరి వర్క్ Aari work fancy item, showroom designer item, boutique item ఉంది చూడండి. హెవీ క్వాలిటీ టస్సర్ సిల్క్ ఉంది చూడండి. క్లాసిక్ ప్రింట్ ఉంది విత్ ఆరీ వర్క్ ఉంది. ఇట్లా ఆరీ వర్క్ వస్తుంది నీకు చీరకి, మొత్తం చీరకి. ఇది పళ్ళు వస్తుంది with tassels. Fancy item, boutique wear item ఉంది, డిజైనర్ వేర్ చీర ఉంది. 8 పీస్ కలర్ చార్ట్ వస్తుంది నీకు. రేట్ మాత్రం ఓన్లీ ₹799, ₹799. 1 మీటర్ బ్లౌజ్ చూడండి, ఫ్యాన్సీ డిజైనర్ పీస్. ఎట్లా కలర్స్ వస్తుంది, కలర్ చార్ట్ చూడండి. ఐటమ్ మధు సిల్క్. చీర పేరు చూడు, చీర క్వాలిటీ చూడండి. 2 సైడ్స్ బార్డర్ వస్తుంది. క్వాలిటీ మంచిగా సాఫ్ట్ క్వాలిటీ ఉంది, హెవీ క్వాలిటీ ఉంది, మంచి క్వాలిటీ ఉంది. ఇట్లా పళ్ళు వస్తుంది నీకు. ఐటమ్ డిజైనర్ పీస్ ఉంది. 8 to 10 piece colour chart ఉంది, సెట్ వైజ్ ఉంది. Only set to set, only wholesale customers, retail కస్టమర్స్కి నో ఎంటర్టైన్ చేయాలి. Only customers, wholesale customers, bundle to bundle. ఇది 1 మీటర్ బ్లౌజ్ కాంట్రాస్ట్ ఐటమ్. ఎట్లా కలర్ చార్ట్ చూడండి, రన్నింగ్గా కలర్ చార్ట్ ఉంది, మంచి ఐటమ్ ఉంది, ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. రేట్ మాత్రం కస్టమర్స్కి పడుతుంది ఓన్లీ ₹599. ఛాలెంజింగ్ అంటే challenging price, guarantee price. Next item లక్ష్మీపతిలో fancy item ఉంది, డాలర్ చెక్స్ ఐటమ్ ఉంది, ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. విత్ పళ్ళు చూడండి ఇట్లా. ఇది బ్లౌజ్ ఉంది, 1 మీటర్ బ్లౌజ్ చూడండి. 6.5 కట్ ఉంది చీరకి. ఇట్లా ఫ్యాన్సీ ఇంకా డిజైన్స్ చాలా ఉంది, 25 డిజైన్స్ ఉంది. 8 పీస్ సెట్ ఉంది, కలర్ చార్ట్ ఉంది. ఇట్లా చూడండి, ఇది కొంగు పళ్ళు వస్తుంది, డిజైనర్ పళ్ళు ఉంది. హెవీ క్వాలిటీ, హెవీ క్వాలిటీ, మంచిగా కలర్ చార్ట్ ఉంది. హెవీ క్వాలిటీ, క్వాలిటీ అంటే గ్యారంటీ క్వాలిటీ ఉంది. మార్కెట్కి ప్రైస్ ఉంది 350, 330. మా దగ్గర 100% challenging price, under cost sale, cost to cost కాదు, అండర్ కాస్ట్ సేల్. రేట్ మాత్రం పడుతుంది కస్టమర్ ₹241, 241 ఉంది. Next item designer boutique item, heavy item, showroom item ఉంది చూడండి. ఇట్లా పట్టు బార్డర్ ఉంది, డిజైనర్ పీస్ వస్తుంది చూడు. క్లాస్ పీస్ చూడు, ఎట్లా పీస్ ఉంది, హెవీ పీస్ ఉంది చూడండి. ఇట్లా ఫ్యాన్సీగా కంగు వస్తుంది విత్ టసల్స్ ఫ్యాన్సీ. 8 పీస్ బాక్స్ కాంబో item వస్తుంది నీకు. ఎట్లా బాక్స్ వస్తుంది నీకు, 8 పీస్ చార్ట్ వస్తుంది. ఐటమ్ చూడండి, కలర్ చార్ట్ చూడు, క్వాలిటీ చూడు. ఇది ఒరిజినల్ అసలీకి మాల్ ఉంది. ఇది చూడండి, ఇది ఆఫర్ ప్రైస్ ఉంది. 1500, 1600 ప్రైస్ ఉంది మార్కెట్కి. మా దగ్గర ఏం షాకింగ్ ఛాలెంజింగ్ ప్రైస్ ₹549 నుండి 549. ఇట్లా చూడండి బ్లౌజ్ చూడండి, డిజైనర్ పీస్ బ్లౌజ్. 8 కలర్ చార్ట్ చూడండి, ఇట్లా కలర్ చార్ట్ చూడండి మేడం.
చూడండి, 549 under cost sale guarantee 100%. Next item marble silk, daily use item ఉంది. మార్బల్ ఐటమ్ 50 డిజైన్స్ ఉంది. ఈచ్ అండ్ ఎవ్రీ డిజైన్కి బండల్ బండల్ వస్తుంది. షాకింగ్ అండర్ కాస్ట్ సేల్ ఉంది. రేట్ మాత్రం ఓన్లీ 155, 155 విత్ బ్లౌజ్ విత్ పళ్ళు. ఇట్లా చూడండి, ఇంకా గోడౌన్లో ఇంకా స్టాక్ ఉంది, రెడీ స్టాక్ అవైలబుల్ ఉంది. రేట్ మాత్రం ఓన్లీ 155 మార్బల్ చీర. Item Mysore silk fancy designer item ఉంది. ఇట్లా విత్ ఫ్యాన్సీ టసల్స్ వస్తుంది చీరకి. ఇది Mysore silk with fancy blouse వస్తుంది, ఫ్యాన్సీ హెవీ క్వాలిటీ వస్తుంది, విత్ ఫ్యాన్సీ బ్లౌజ్ వస్తుంది కస్టమర్స్కి. ఇంకా విత్ మిక్స్ 4 పీస్ మైసూర్ సిల్క్ వస్తుంది, 4 పీస్ స్పారో సిల్క్. చూడండి ఇట్లా ఇది ఫ్యాన్సీ టసల్స్ వస్తుంది. ఇట్లా చూడు ఐటమ్ 4 4 పీస్ సెట్ వస్తుంది. ఇక్కడ కలర్ చార్ట్ ఉంది. రేట్ మాత్రం ఓన్లీ 411, 411 రూపాయలు, 411 ప్రైస్. చూడండి ఇట్లా fancy heavy quality with fancy blouse ఉంది. రెండు ఐటమ్ సేల్కి ఉంది, 411 ఐటమ్. నెక్స్ట్ ఉంది సాఫ్ట్ విత్ సిరోస్కి స్టోన్ ఉంది, హెవీ క్వాలిటీ ఉంది. 8 పీస్ సెట్ వస్తుంది, బ్లౌజ్ వస్తుంది ఫ్యాన్సీ రిచ్ పళ్ళు, రిచ్ ఐటమ్ విత్ చూడండి విత్ సిరోస్కి స్టోన్స్ వస్తుంది, full all over. Colour chart కూడా ఫ్యాన్సీ ఉంది, రన్నింగ్ కలర్ చార్ట్ ఉంది. చూడండి ఇది విత్ 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది. ఇట్లా 8 పీస్ కలర్ చార్ట్ వస్తుంది, డిజైనర్ ఐటమ్ ఉంది. ఇట్లా కలర్ చార్ట్ చూడండి. ఓన్లీ జస్ట్ నా ఫ్యామిలీకి ఓన్లీ 411 రూపీస్ ఓన్లీ, 411 రూపాయలు ఓన్లీ, 411, 100% ఛాలెంజింగ్ ప్రైస్. ఇంకా ఏం తక్కువ ఉంది, చీర ఫ్రీ ఇస్తా నీకు. Item Ridhima silk 6 piece set వస్తుంది. బ్యాక్ ఇట్లా బ్యాక్ బాక్స్ కాంబో వస్తుంది, 6 పీస్ సెట్. చూడండి ఫుల్ డిజైనర్ పీస్ వస్తుంది. ఇట్లా వర్క్ చూడండి, నీట్ వర్క్ ఉంది, Kashmiri work with tassels, fancy item ఉంది. విత్ వర్క్ బ్లౌజ్ వస్తుంది నీకు. ఇట్లా ఫుల్ వర్క్ చీర ఉంది. చీర చూడండి, designer piece 6 piece set వస్తుంది. స్పేస్ సిల్క్ బట్ట ఉంది, హెవీ మంచి బట్ట ఉంది. చూడండి ఇట్లా 6 పీస్ సెట్ వస్తుంది, 6 కలర్ చార్ట్ వస్తుంది నీకు. డిజైనర్ పీస్ ఉంది, డిజైనర్ సెలెక్షన్ ఉంది. చూడండి ఇది blouse full work, Kashmiri work ఉంది. రేట్ మార్కెట్లో ఏం రేట్ ఉంది, 850, 950 ఉంది. మా దగ్గర కస్టమర్స్కి పడుతుంది 689 రూపీస్, 689 రూపాయలు ఓన్లీ. నెక్స్ట్ ఐటమ్ పట్టు క్రేప్, రాణి క్రేప్ చీర బట్టా పేరు ఉంది, రాణి క్రేప్ పట్టు క్రేప్ ఉంది. చూడండి ఇట్లా లైనింగ్ చూడు, ఇది లైనింగ్ ఉంది, ఇది ఆల్ ఓవర్ సరీ ఐటమ్ ఉంది. ఇట్లా చూడండి, సాఫ్ట్ బట్ట, heavy item, rich branded item ఉంది. చూడండి ఇట్లా ఇది పళ్ళు చూడండి, డిజైనర్ పీస్ ఉంది. మొత్తం ఐటమ్ నీకు షాప్లో చూపినా, నీకు మొత్తం కొత్త సరుకు చూపినా, డిజైనర్ పీస్ చూపినా, అండర్ కాస్ట్కి చూపినా, కొంచెం ఐటమ్ కూడా అండర్ కాస్ట్కి చూపినా, కొంచెం కాస్ట్ టు కాస్ట్ చూపినా. No profit business, only for కస్టమర్స్కి 3 days sale ఉంది, లిమిటెడ్ టైం ఆఫర్ ఉంది. చూడండి ఇది బ్లౌజ్ వస్తుంది, ఇది బ్లౌజ్, ఇది చీర 8 పీస్ చూడండి. ఇట్లా డిజైనర్ పీస్ ఉంది, డిజైనర్ కలర్ ఉంది, కూల్ కలర్ ఉంది, న్యూ ఐటమ్ వస్తుంది నీకు. ఇది మార్కెట్ ప్రైస్ ఉంది 795 రైట్ ఉంది. మా దగ్గర పడుతుంది కస్టమర్స్కి 589 రూపీస్, 589 రూపాయలు ఓన్లీ, 589 రూపీస్. అన్న పీస్ వస్తుంది రేంజర్ పట్టు, రేంజర్స్ వర్క్, రేంజర్ వర్క్ item చూడండి. పట్టు కాదు సారీ, ఇది రేంజర్ వర్క్ చూడండి, ఐటమ్ చూడండి. డిజైనర్ పీస్, కట్ బార్డర్ ఉంది, ఆల్ ఓవర్ షేడెడ్ ఐటమ్ ఉంది. 6 పీస్ సెట్ వస్తుంది, ఇట్లా 6 పీస్ సెట్ వస్తుంది. ఇట్లా ఐటమ్ ఉంది, ఫ్యాన్సీ ఐటమ్ ఉంది, designer piece, boutique wear item ఉంది, హెవీ ఐటమ్ ఉంది. సీజన్ పండుగ అంటే దాంట్లో ఇది ఐటమ్ చూపినా నీకు. చూడు లిమిటెడ్ స్టాక్ ఉంది. రేట్ పడుతుంది నీకు కస్టమర్స్కి 850 రూపాయలు ఓన్లీ. 1250 ప్రైస్ ఉంది, 110% మార్కెట్లో. మా దగ్గర పడుతుంది కస్టమర్స్కి 850, 6 piece set, set to set, only wholesale, no retail. ఇది బ్లౌజ్ చూడండి, హెవీ ఫ్యాన్సీ బ్లౌజ్ వస్తుంది, ఫుల్ వర్క్. ఇది చూడండి next item, chiffon, orange chiffon ఉంది. ఇట్లా డిజైన్ వస్తుంది, బండల్ బండల్ వస్తుంది. కస్టమర్స్కి ప్రైస్ పడుతుంది నీకు 149 రూపీస్, 149 రూపాయలు ఓన్లీ. చూడండి బ్లౌజ్, చీర, ఫ్యాన్సీ డిజైనర్ చీర ఉంది. ఇంకా డిజైన్స్ చాలా ఉంది, విత్ కొంగు కూడా వస్తుంది. చూడు ఇది పళ్ళు వస్తుంది, కొంగు. రేట్ మాత్రం పడుతుంది 149. ఇంకా స్టాక్ ఉంది, నీకు లిమిటెడ్ స్టాక్ చూపినా నీకు. నెక్స్ట్ వీడియోలో ఇంకా అప్డేటెడ్ స్టాక్ ఇంకా చూపిస్తాను నీకు. చూడండి ఇట్లా స్టాక్స్ డిజైనర్ పీస్ చాలా ఉంది అవైలబుల్. మొత్తం షాప్లో సేల్ ఉంది ఫర్ 3 days. చూడండి మాది షాప్ లొకేటెడ్ వన్స్ మాది షాప్ లొకేటెడ్ ఉంది Hyderabad పత్తర్గట్టి పటేల్ మార్కెట్ దగ్గర అగర్వాల్ కాలేజ్ ఉంది. అగర్వాల్ కాలేజ్ దగ్గర గణేష్ మందిర్, గణేష్ మందిర్ దగ్గర JTS textile market ఉంది. ఇందులో లోవర్ గ్రౌండ్ ఫ్లోర్లో Kanchi silk centre, shop number 1 2 3 4 5 6 7 8 9. మాది నెంబర్ కూడా నీకు స్క్రీన్లో కింద ఉంది. Feel free to contact me from 10:30 to 9:30 PM. Right, thank you.